జై తెలంగాణ అక్కడ కూర్చున్న మా కూడా ఒకసారి పిడికిలెత్తాలే జై తెలంగాణ జై తెలంగాణ ఇవాళ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో గౌరవనీయులు అపర భగీరథుడు తెలంగాణ యోధుడు పెద్దలు తెలంగాణ ఉద్యమ నాయకులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రాజకీయ దురుద్దేశంతో కాళేశ్వరం కమిషన్ పేరుతోని నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఇక్కడ చేపట్టినటువంటి ధర్నాకు ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి తెలంగాణ వాదులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను తెలంగాణ జాగృతి నుండి మరి ధర్నా వేస్తామని ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసినాం పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు కానీ అయినా మరి ఎందుకో ఎందుకంత భయమో వెనుక కూర్చుంటున్నటువంటి ఆడబిడ్డల్ని కూడా పోలీసు వాళ్ళు డిస్టర్బ్ చేయడం అవసరం లేదు దయచేసి కోఆపరేట్ చేయండి విత్ పర్మిషన్ చేస్తున్నాం ధర్నా మేము ఉట్టిగా వేస్తలేము రెండవది జిల్లాల నుండి వచ్చేటటువంటి మా నాయకుల్ని మీరు బైండ్ ఓవర్ కావాలని చెప్పి బలవంతంగా పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం మంచిర్యాల్ మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షుని అట్లానే మా కందుల ప్రశాంత్ని ఇట్లాంటి వాళ్ళందరినీ మంచిర్యా మంచిర్యాల్ రామగుండ జిల్లాల్లో మరి బైండ్ ఓవర్ కావాలని ఫోర్స్ చేస్తున్నటువంటి కండెం సురేష్ గారిని అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే ప్రజాస్వామ్యం ప్రజాపాలనని చెప్పుకుంటున్నారు మా వాయిస్ వినిపించనియాలి అంత భయమైతే పర్మిషన్ ఇవ్వకండి ఎందుకోసం భయపడుతున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఎందుకంటే మీరు చేస్తున్నది నూటికి వెయ్యి శాతం తప్పు అన్న విషయం మీకు తెలుసు ప్రజాక్షేత్రంలో మేము మిమ్మల్ని ఎండగడతామన్న విషయం తెలుసు అందుకే ఇవాళ చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య బద్ధంగా చేస్తున్నటువంటి ధర్నాను మీరు అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు ఊరుకునేది లేదు మీరు మమ్మల్ని ఇక్కడ అండగ అడ్డం పడితే హైదరాబాద్ లో జాయిన్ జిల్లా జిల్లా పోతాం బిడ్డ గల్లీ గల్లీ తిరుగుతాం మీరు చేస్తున్నటువంటి అన్యాయాన్ని వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం ఏం తప్పు చేసినాం ఏం తప్పు చేశారు కేసీఆర్ గారు నీళ్ళు ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప నిధులు తీసుకురావడం ఆయన చేసినటువంటి తప్ప కేసీఆర్ కిట్టివ్వడం ఆయన చేసినటువంటి తప్ప అభివృద్ధి పదంలో తెలంగాణను దేశంలో నంబర్ వన్ గా నిలబెట్టడం తప్ప ఏం తప్పు ఎందుకోసం నోటీసులు ఇచ్చిరని ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున యావత్ తెలంగాణ సమాజం తరఫున నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడేనా మూడు బెరాజులేనా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడు బెరాజ్లే అని చెప్పి మీరు ఒక కాంగ్రెస్ కమిషన్ వేసిండ్రు అది జ్యుడిషియల్ కమిషన్ కాదు ఏం కాదు కేవలం అది ఒక రాజకీయ కమిషన్ కాంగ్రెస్ కమిషన్ అది ఇరవై ఒక్క పంప్ హౌజ్లు ఉన్నాయి కాళేశ్వరంలో పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి రెండు వందల కిలోమీటర్ల పైచిల్కు టన్నళ్ళు ఉన్నాయి పదిహేను వందల కిలోమీటర్ల పైచిల్కు కాలువలు ఉన్నాయి కాళేశ్వరంలో ఎత్తిపోసిన మట్టితోని దాదాపు మూడు వందల పిరమిడ్లు కట్టొచ్చు కాళేశ్వరంలో వాడినటువంటి స్టీల్ తోని ఒక వంద ఐఫిల్ టవర్లు కట్టొచ్చు కాళేశ్వరంలో కాంక్రీట్ కాంక్రీట్తోని ఒక యాభై బుర్జు ఖలీఫాలు కట్టొచ్చు అంత పెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే ముప్పై ఐదు శాతం తెలంగాణ భూభాగానికి సాగునీరు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు నలభై టీఎంసీలతోని శాశ్వతంగా హైదరాబాద్కు మంచి ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు పదహారు టీఎంసీలతోని మన పరిశ్రమలన్నిటికీ కూడా నీళ్ళిచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఇన్ని ప్రయోజనాలు ఉన్న ప్రాజెక్టు ఒక నదిని మొత్తం ఎత్తిపోసినటువంటి ప్రాజెక్టు ఎక్కడో తొంభై మీటర్ల అడుగున ఉండే నీళ్లను ఆరు వందల ముప్పై మీటర్ల పైకి ఎత్తిపోసేటటువంటి ప్రాజెక్టు మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మామూలు మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కాదు వరల్డ్స్ లార్జెస్ట్ మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా కేసీఆర్ కాబట్టి గట్టి గుండె కాబట్టి ధైర్యం ఉంది కాబట్టి ఇటువంటి ప్రాజెక్ట్ని ఆయన ఆలోచన చేయగలిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం కూడా కనలేదు అటువంటి ప్రాజెక్ట్ కట్టాలే తెలంగాణకని ఆయన తెలంగాణ యోధుడు నీళ్ల కోసం పుట్టినటువంటి ఉద్యమం కాబట్టి గోదావరి నదిలో నీళ్లు మన వాటా మనకు రాకపోతే తెలంగాణ ఎడారుగా మారుతుందనే విషయం కేసీఆర్ గారికి తెలుసు కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఆయన రూపకల్పన చేసింది అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ప్రాణహిత చేవేళ్ల ప్రాజెక్ట్ అని పెట్టి కేవలం పదహారు టీఎంసీలు తెలంగాణకు వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తే కేసీఆర్ గారు దాన్ని మార్చి పదహారు టీఎంసీలు నిలవ ఉండడం కాదు నూట నలభై ఒక్క టీఎంసీలు నిలవ ఉండాలే అని రిజర్వాయర్లు పదిహేను రిజర్వాయర్లు కట్టింది నా తెలంగాణ రైతు నా తెలంగాణ రైతు ఎన్నడు కూడా మొగులుకు ముఖం పెట్టి చూడొద్దు వాన పడ్డా పడకపోయినా తెలంగాణ సస్యశామలంగా ఉండాలని కట్టినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు ఆనాడు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేస్తే మెగా కృష్ణారెడ్డి లాంటి వాళ్లకు తొంభై శాతం కాళేశ్వరం పనులు ఇచ్చింది మనం తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తర్వాత కంటిన్యూ చేసుకుంటూ పోయినాం రీడిజైనే చేసుకున్నాం ఆ ప్రాజెక్ట్ని ఇవాళ నిర్మల్కి నిజామాబాద్కి కరీంనగర్కి వరంగల్కి మెదక్కి నల్గొండకి ఖమ్మంకి ఇన్ని జిల్లాలలో